సూర్యకాంతం వర్సెస్ చంద్రకాంతం. అత్యాశకోడలు మ్యాజిక్ బీరువా. ఒకరోజు చంద్రకాంతం పక్క ఊరిలో ఉన్న తన మేనమామ కూతురు పెళ్లికి వెళ్ళటానికి బీరువాలో నుండి చీరలు తీసి బ్యాగ్లో సర్దుతూ ఒక్కసారిగా షాకై, అయ్యయ్యో గిదేంది, గీ చీరలన్నీ గిట్ల ఎలకలు కొరికినాయి అంటూ చీరలన్నీ తీస్తూ మంచం మీదికి విసిరేస్తోంది. అరేరే, గీ రెడ్ కలర్ శారీనే కదా నేను పెళ్లికి కట్టుకోవాలి, దీన్ని కూడా కొరికేసిందా? అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అంటూ ఏడుస్తోంది. అది విన్న అత్త సూర్యకాంతం, దేనికోసమే గంత పరేషానైతన్నావు? ఎందుకే గట్ల చీరలన్నీ ఆగమాగం చేయబడితివి? మరేం చేయమంటావత్తమ్మా, గడ పెళ్లికి మా అక్క చెల్లెలమందరం ఎరుపు రంగు చీర కట్టుకుందాం అనుకున్నాం. గిట్ చూడుండ్రి, ఎలక ఎట్ల కొరికి పాడేసిందో చీరని. ఇప్పుడేం చేయాలి? షాపింగ్ పోవడానికి కూడా టైం లేకుండే అంటూ ఏడుస్తూ ఉండగా అత్త సూర్యకాంతం, అయ్యో జర్రుండు అంటూ తన పాత ట్రంకు పెట్టెలో నుండి ఒక చిన్న బీరువాని తెచ్చి అక్కడ పెట్టి ఏదో మంత్రం చదవగానే అది పెద్దదైపోయింది. గిది మ్యాజిక్ బీరువా. గిన్లా ఎలుకలు కొట్టిన చీరలు, డ్యామేజ్ చీరలు లోపల పెట్టి నీకు కావలసినట్లు ప్యానల్ బోర్డు మీద సెట్ చేసినవనుకో, గవి కొత్త చీరై లేటెస్ట్ డిజైన్లో సరికొత్త ప్యాటర్న్లో బయటకొస్తది అంటూ ఆ ఎలుక కొట్టిన రెడ్ కలర్ శారీని వేసి చూపించింది. అది సరికొత్త డిజైన్లో బయటికి రాగానే దాన్ని చూసిన చంద్రకాంతం, వావ్ అత్తమ్మో నువ్వు తోపు, నువ్వు నాకు దేవుడిచ్చిన మ్యాజిక్ అత్తమ్మవి అని పట్టరాని సంతోషంతో చీర సర్దుకుని పెళ్లికి వెళ్ళిపోయింది. రెండు రోజుల తర్వాత పెళ్లి నుంచి వచ్చిన చంద్రకాంతం ఆత్రంగా సూర్యకాంతంతో, అత్తమ్మ పెళ్లికొచ్చిన వాళ్ళందరి కళ్ళు నా చీర మీదే, వాళ్ళందరికీ సమాధానం చెప్పి చెప్పి నాకు ఒక ఐడియా వచ్చింది. ఏందే గది? చెప్తే థ్రిల్లేముంటదత్తమ్మా, తిక్క పని చెయ్యకుండా నీ చేత సబ్బాష్ అనిపించుకోకపోతే నీ కోడల్నే కాదు అంది. చేసేది లేక సూర్యకాంతం, సరే పో, గీ కాలం పిల్లలు చెప్తే ఇంటరా ఏంది? అలా మొత్తానికి అత్తని కన్విన్స్ చేసి మరుసటి రోజు చంద్రకాంతం మారువేషంలో ఊర్లో వీధి వీధి తిరుగుతూ,
పాత చీరలు కొంటామండి, పాత చీరలు కొంటాం, ఎలుక్కొట్టిన చీరలకు పెద్ద పెద్ద కడాయిలిస్తాం, అత్తా కోడళ్ళు కొట్టుకుంటే చినిగిన చీరలకు పెద్ద పెద్ద బకెట్లు ఇస్తాం, నీళ్ల బిందెల కాడ కొట్టుకుంటే చినిగిన చీరలకు కొత్త బిందెలిస్తాం,
అంటూ తిరుగుతూ స్టీల్ సామాన్లు ఇస్తూ పాత చీరలు కొని ఇంటికి తెచ్చి బీరువాలో పెట్టి సెట్టింగ్ చేయగా బయటికి తీసిన కొత్త చీరల్ని ఇంటి ముందు షాప్లో పెట్టి అమ్ముతూ ఉండేది.
ధర్మవరం, పోచంపల్లి, మంగళగిరి అతి తక్కువ ధరలకే లేటెస్ట్ డిజైన్లతో రండమ్మా రండి
అని అమ్మడం మొదలుపెట్టింది. అటుగా వెళ్తున్న ఒక కస్టమర్,
హాయ్, గిదచ్చం మొన్న స్టీల్ సామాన్లు ఆమెకిచ్చిన నా చీరలకే ఉంది, కానీ దీని కలర్ డిజైన్ ఇంకా బాగుందనుకో, గిదెంత
అని కొనుక్కొని వెళ్ళింది. ఆమె వెళ్ళాక చంద్రకాంతం,
గది నీ చీరనే బిత్తిరి పిన్ని.
అలా వారం రోజులు గడిచాక ఊర్లో ఎంత తిరిగినా పాత చీరలు ఏమీ కొనటానికి రాలేదు. దాంతో దిగులు మొదలైన చంద్రకాంతం,
వామ్మో, గిట్లయితే వ్యాపారం ఎట్లా నడుస్తుంది? ఊర్లో వాళ్ళ పాత చీరలన్నీ అయిపోయి ఉంటాయి, ఏదో ఒకటి చేసి బిజినెస్ ఆగకుండా చూసుకోవాలే
అని ఒక ప్లాన్ చేసి ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక బయట చీరలు ఆరేసిన ఇంట్లో దూరి ఆ చీరలు కత్తిరిస్తోంది. అలా రెండు మూడు ఇళ్లల్లో చీరలు కట్ చేసిన తర్వాత ఒకరింట్లో ఎక్కువ చీరలు ఆరేసి ఉండగా,
అబ్బా, గీ ఇంట్లో మస్తు చీరలు నా కోసమే ఆరేసినట్లున్నాయి
అంటూ సంతోషంతో ఆ ఇంట్లో దూరి చీరలు కట్ చేస్తూ,
గీ చీరల్ని పట్టుకు వదలనన్నవి చూసే నా కళ్ళు, నా చేతుల్ని ఎట్టా ఆపగలను కత్తిరించకుండా,
అని పాటని హమ్ చేస్తూ కట్ చేస్తూ ఉంది. అంతలో ఆ ఇంటిని కాపలా కాసే బలిష్టంగా ఉన్న ఒక పెద్ద కుక్క చంద్రకాంతాన్ని గమనించి కోపంగా గుర్రుగా చూస్తూ కండలు పీకేయాలి అన్నంత ఆవేశంతో కోరల్ని బయటపెట్టి చంద్రకాంతం వైపు నెమ్మదిగా నడుచుకుంటూ వస్తోంది. ఇదంతా గమనించని చంద్రకాంతం కట్టింగ్ని ఎంజాయ్ చేస్తూ,
సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా
అంటూ పాడుకుంటూ కత్తిరిస్తోంది. ఒక్కసారిగా కుక్క చంద్రకాంతం వైపు ఎగిరే సమయానికి చంద్రకాంతం సడన్ గా కుక్క వైపు తిరిగి అని ఏడవడం స్టార్ట్ చేసింది. ఆ ఏడుపు చూసిన కుక్క దీనంగా చూస్తూ కరవడం ఆగిపోయింది.
టామీ అక్క, నువ్వు కూడా ఆడదానివే. ఒక ఆడదాని బాధ ఇంకో ఆడదానికే సమజైతది. మా అత్తమ్మ చేతిలో ఎప్పుడూ నేను క్లాసులు పీకించుకోవడమే అయితాంది. అరే, ఓ రోజు పక్క వీధిలో ఉండే టామీకి చికెన్ లెగ్ పీస్ ఇస్తానంటే ససే మిరా కుదరనన్నది గా ముసల్ది. అందుకే స్వంతంగా బిజినెస్ షురూ చేసిన, దానికోసమే గీ తిప్పలు. ఎంతైనా నువ్వు కూడా ఒక ఇంటికి కోడలుగా వెళ్లాల్సిందానివే కదా, నా బాధ నీకు అర్థమవుతుందా
అని తన బాధని కుక్కతో పంచుకుంది. అదంతా విన్న టామీ సానుభూతితో, I can understand your feelings. సప్పుడు చేయకుండా జల్దిగా వెళ్ళిపో అక్క. రేపు చికెన్ లెగ్ పీస్ తేవడం మర్చిపోకే అని పంపించేసింది. అర్ధరాత్రి దొంగలా చేతిలో కత్తెరతో వచ్చిన చంద్రకాంతాన్ని చూసిన అత్తకి విషయమంతా అర్థమై, ఓసినా దొంగ కోడలా అనుకుంది. మరుసటి రోజు అదే వీధిలో చంద్రకాంతం తిరుగుతూ తను కట్ చేసిన చీరలన్నీ స్టీల్ సామాన్లు ఇచ్చి కొనుక్కుంది. ఆ చీరలన్నీ బీరువాలో పెట్టి సెట్ చేయగా కొత్తగా వచ్చిన వాటిని మళ్లీ అమ్మకానికి పెట్టింది. కొద్దిసేపట్లోనే ఆ చీరలన్నీ అమ్ముడుపోయాయి. ఇంట్లో హ్యాపీగా డబ్బుల్ని లెక్క పెట్టుకుంటూ ఉన్న చంద్రకాంతానికి బయట నుండి అరుపులు వినపడ్డాయి.
తేపి మొహందానా, అవ్వ, వేలకు వేలు డబ్బుల్లాగి చినిగిపోయిన చీరలు మాకంటగడతావా
అని ఆ చిల్లులున్న చీరని చంద్రకాంతం మొహం మీదే విసిరుగొట్టింది. ఆశ్చర్యపోయిన చంద్రకాంతం అలాగే చూస్తూ ఉండిపోయింది. అదంతా చూసిన సూర్యకాంతం చంద్రకాంతం చేతిలో ఉన్న డబ్బుల్ని వాళ్ళకిచ్చి పంపించేసింది.
గదేందత్తమ్మా గట్లయింది, నాకేం సమజైతలేదు
అంటూ ఉండగా అత్త,
గది మ్యాజిక్ బీరువా, గిన్ల చినిగిపోయిన చీరలు పెడితేనే కొత్తదై వస్తాయి. కాని కావాలని చింపేసిన చీరలు పెడితే గది యాక్సెప్ట్ చెయ్యది, అందుకే గిట్లొచ్చినాయి. అయినా గదిట్లొచ్చిందంటే కొంపదీసి నువ్వే రాత్రిగిట్ల దొంగతనంగా పోయి అందరిళ్లల్లో చీరలు కట్ చేసి మళ్ళీ నువ్వే పోయి కొన్నవా ఏంది
అనగానే చంద్రకాంతం ఉలిక్కిపడి అంతలోనే తేరుకొని,
ఛీ, గసొంటి చిల్లర పనులు నేనెందుకు చేస్తాత్తమ్మా? ఎవరింటి పేరు చెప్తే తెలుగు రాష్ట్రాలు రెండు దర్దల్లాడతాయో, ఎవరి పేరు చెప్తే తలలెత్తుకుని తిరిగేటోళ్ళు కూడా తల దించుకొని తిరుగుతారో గసోంటి ఇంటి నుంచి వచ్చిన ఆడబిడ్డని
అంటూ తప్పించుకోవడానికి చాలా ఓవరాక్షన్ చేసింది.
అవునవును నిజమే, తలెత్తుకొని తిరిగేటోళ్లను కూడా నీ పాగల పండ్లతో దించుకునేలా చేస్తున్నావు. నీ ఎచ్చులు పాడుగాను, పోయి వంట పని చూడుపో
అని సూర్యకాంతం వెళ్ళగానే చంద్రకాంతం,
అమ్మయ్యా, ఎట్లనో గట్ల తప్పించుకున్నా.
అమ్మో, గీ ముసల్ది మామూలు ముసల్ది కాదు, నిజంగా మ్యాజిక్ ముసల్దే అంటూ ఊపిరి పీల్చుకుంది.